ఎత్తుగా, లావుగా, బట్టతల, గడ్డంతో గంభీరంగా కనిపించే వెండితెరపై తన నటనతో భయపెట్టి తెలుగు సినిమా విలనిజాన్ని కొత్త పుంతలు తొక్కించిన గంగిసాని ramireddy గారు నిజ జీవితంలో మాత్రం మృదు స్వభావి. నవ్వుల్లో పసితనం, మాటల్లో మొహమాటం, చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఆప్యాయంగా పలకరించే గుణం. ఇటువంటి వ్యక్తి కరుడు కట్టిన విలన్ గా ఎలా నటిస్తాడా అనిపిస్తోంది తెరపై ఆయన వీర విహారం చూస్తున్నప్పుడు. చేసే పాత్రల ప్రభావం నటుడి మీద ఉండదనడానికి ఓ మంచి నిదర్శనం ramireddy గారు. అటువంటి ఆయన గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అంకుశం చిత్రంలో ప్రతినాయకుడి పాత్రలో పరకాయ ప్రవేశం చేసి అశేష ప్రేక్షకుల్ని అబ్బురపరిచి ఔరా అనిపించుకున్న ramireddy గారు అనతి కాలంలోనే అంకుశం ramireddyగా పేరు తెచ్చుకున్నారు. గంగసాని ramireddy Andhra Pradesh రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా వాయల్పాడులో 1959 జనవరి 1న జన్మించారు. స్కూలింగ్ అంతా అక్కడే పూర్తి చేసిన ramireddy గారు ఉస్మానియా యూనివర్సిటీలో బీసీజే జర్నలిజం చేశారు. ramireddy గారు చదివింది జర్నలిజమే అయినా వెండితెరపై ఓ వెలుగు వెలగాలనే తపన ఆయనలో ఉండేది. దీంతో ఓ పత్రికా విలేకరిగా పనిచేస్తూనే అవకాశాల కోసం తిరిగేవారు. అలా కొద్ది రోజులు గడిచాక ramireddy గారికి 1990లో అంకుశం చిత్రం ద్వారా తెరంగేట్రం చేసే అవకాశాన్ని ఆయన దక్కించుకున్నారు. అంకుశం చిత్రంలో రొటీన్ కు భిన్నంగా ఉండడంతో మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో విలన్ పాత్రలో ramireddy గారు అద్భుతంగా నటించారు. ఆయన నటనకు విమర్శకుల ప్రశంసలు సైతం లభించాయి. మొదటి సినిమాతో సక్సెస్ అయిన ramireddy గారు విలనిజానికే కొత్తదనాన్ని తీసుకువచ్చారని దర్శక నిర్మాతలు కొనియాడారు. ఆ తర్వాత అదే ఏడాదిలో కన్నడ చిత్రసీమలో అభిమన్యు చిత్రం ద్వారా ఎంట్రీ ఇచ్చారు. దాని తర్వాత తెలుగులో సంచలనం సృష్టించిన రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో చిరంజీవి శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంలో అబ్బుల పాత్రలో మెరిశారు. కాస్త కామెడీ టచ్ ఉన్న విలన్ పాత్ర ఇది. తెలుగు అంకుశం హిందీలో ప్రతిబంధగా రీమేక్ అయినప్పుడు అక్కడ కూడా గ్యాంగ్స్టర్ స్పాట్ నానా పాత్రనే జనరంజకంగా పోషించారు. 1995లో తెలుగులో వచ్చిన అమ్మోరు చిత్రంలో ramireddy గారు పోషించిన పాత్ర ఆయన స్థాయిని మరింత పెంచింది. 1997లో వసే రాములమ్మ చిత్రంలో ramireddy గారు పోషించిన పాత్ర ఆయన సినీ కెరియర్కు మంచి బ్రేక్ నిచ్చింది. ఇందులో పట్వారి పాత్రకు ramireddy గారు ప్రాణం పోశారు. ఇలా అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ సినిమా సినిమాకి అంచెలంచెలుగా ఆయన ఎదిగారు. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో కూడా బాగా గుర్తింపును పొందారు. చిత్తూరు జిల్లాకు చెందిన వారు అయినా తెలంగాణ యాసలో మంచి పట్టు సాధించారు. అదే పట్టు ఆయన చిత్ర విజయాలకు ప్రధాన కారణమయ్యాయి. అయితే ramireddy గారు ఓవైపు సినిమాలు చేస్తూనే నిర్మాతగా, దర్శకుడిగా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. కానీ అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారు. దీంతో పూర్తిగా నటన వైపు దృష్టి పెట్టారు.
అన్ని భాషల్లో కలుపుకొని 250కు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకుల హృదయాలలో తనకంటూ స్పాట్ను క్రియేట్ చేసుకున్నారు. ఇక ఆ మధ్య ప్రముఖ సినీ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు మాట్లాడుతూ, ఒకసారి మద్రాసులో ramireddy గారు ఒక థియేటర్కు వెళ్తే ఆయన కొట్టారు. విజయశాంతి గారు యాక్ట్ చేసిన ఒసేయ్ రాములమ్మ సినిమా రిలీజ్ టైంలో పాండి బజార్ రాజ్ కుమార్ థియేటర్లో ramireddy గారు అక్కడికి వెళ్తే కొంతమంది ముక్కులారని ఒసేయ్ రాములమ్మనే నువ్వు ఎలా పాడు చేస్తావా అని చెప్పి ప్రేక్షకులు ఆయన్ని కొట్టడం జరిగింది. అంటే సినిమాలో వారు ఎంతగా లీనమయ్యారో చూడండి, అందులో తాను విలనిజాన్ని ఎంత బాగా పండించారో చూడండి. అందువలన ఆయన కొన్ని సినిమాలు యాక్ట్ చేసినా కూడా భరించలేని విలనిజాన్ని పండించారు. అందుకే ప్రేక్షకులు అంతగా సినిమాలో లీనమయ్యారు అంటూ ఇమ్మంది రామారావు గారు చెప్పుకొచ్చారు. ఇక ramireddy గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. హైదరాబాద్లోని ఎల్లారెడ్డి గూడలో LIC కాలనీలో నివాసం ఉండేవారు. ఆయన మరణించే వరకు కూడా తన సొంత ఇల్లైన ఎల్లారెడ్డి గూడలోని నివాసం ఉన్నారు. ramireddy గారు బ్రతుకున్న సమయంలో తన పిల్లలను నటన వైపు ప్రేరేపించలేదు. ఇద్దరు కుమారులను చేతుకందుస్తున్న క్రమంలో ramireddy గారి మృతి ఆయన కుటుంబాన్ని తీవ్రంగా కబలించింది. కుమారులిద్దరూ కూడా సమీప ప్రాంతంలో రెండు పెద్ద స్వీట్ షాపులను నడిపిస్తూ వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. ramireddy గారి భార్య ఇద్దరు కుమారులతోనే కలిసి ఉంటున్నారు. కుమార్తె ఇద్దరు కొడుకుల వివాహం కూడా జరిగింది. భౌతికంగా ఆయన మరెన్నటికీ తిరిగి రాని తీరానికి వెళ్ళినా ఆయన నటించిన చిత్రాలు, పోషించిన పాత్రలు ఎప్పటికీ ఆయన్ని గుర్తు చేస్తూనే ఉంటాయి. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ramireddy గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.